ఈ ప్రాంతంలో ఉండే దళితులకు న్యాయం జరుగుతుంది, పేదవాళ్లకు మేలు జరుగుతుంది. ఈ ప్రాంతం అభివృద్ధి చెందితే ఈ ప్రాంత ప్రజలందరూ బాగుపడతారని చెప్పి మీరు రెండు సార్లు ఎమ్మెల్యేని చేసి, రెండు సార్లు మీరు ఎమ్మెల్యేని చేస్తే మల్లన్న సాగర్లో మిమ్మల్ని నిండా ముంచిండు, కొండ పోచమ్మలో మిమ్మల్ని దోసుకున్నాడు, రంగనాయక సాగర్లో మీకు అన్యాయం చేసిండు. అందుకే ఆయన మల్లన్న సాగర్ ముంపు బాధితుల కోసం ఆనాడు ఇక్కడి ప్రజలు పోరాటం చేస్తుంటే నేనే స్వయంగా పర్యటించి ముఖ్యమంత్రి గారిని గట్టిగా హెచ్చరించి ఈ ప్రాంత ప్రజలకు సరైన నష్టపరిహారం ఇవ్వకపోతే నీ సంగతి తేలుస్తామని చెప్పి ఏటిగడ్డ కిష్టాపూర్లో ఈ ప్రాంత రైతుల కోసం దీక్ష చేయడం జరిగింది. మల్లన్న సాగర్ ముంపు బాధితులు ముక్కవోని దీక్షతోని ఈ ముఖ్యమంత్రితో కొట్లాడిరు. ఇవాళ ఈ ముఖ్యమంత్రి గారు ఈ ప్రాంతానికి అభివృద్ధి చేస్తాడన్న నమ్మకం పోయి ఈ ప్రాంత ప్రజలు, గజ్వేల్ ఓటర్లు కేసీఆర్ని ఈసారి మళ్ళీ పాతాళానికి తొక్కాలని మీరు అనుకుంటుంటే మీ మనసులో ఆలోచనను, మీ మనసులో మాటను గుర్తుపట్టి ఇవాళ గజ్వేల్ వదిలి కామారెడ్డికి పారిపోయిండు. ఆయన అనుకున్నాడు, ఈడ గజ్వేల్ వలగడితే ఈ వల నుంచి తప్పించుకున్నా కామారెడ్డికి పారిపోయినా అని. కానీ అసలైన వేటగాడు కామారెడ్డిలో ఉండడు, తప్పకుండా గజ్వేల్లో ఓడిపోతా అని చెప్పి పారిపోయిన కేసీఆర్ను గజ్వేల్లో కేసీఆర్ను ఓడగొట్టే గజ్వేల్ నర్సన్నను చూసి కామారెడ్డికి పారిపోయి వస్తే కేసీఆర్ చేసిన పాపాలకు పాపాల భైరవుడు కేసీఆర్ని కామారెడ్డిలో కూడా బొంద పెట్టడానికి ఇవాళ అక్కడి రై